మళ్ళా చేస్తా ఉండు.
ఈ రోజు జరిగేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తున్నామండి. కమిటీ వారి ఆధ్వర్యంలో 13 జతల వారు వారి పేరు నమోదు చేసుకున్నారు. మొదటి సీటు ఎవరికైతే వస్తుందో వారు 2 గంటల 30 నిమిషాలకు రెడీగా ఉండాలి. మేము పిలిచిన వెంటనే 5 నిమిషాల్లో వచ్చేసేయాలి. బండ పైన 2 మూటలు, 2 క్వింటాల్ 4 మూటలు. ఓకే, ఆ ఖాతా పెట్టి ఏర్పాటు చేస్తారండి. కడతారుగా, కడతారుగా. ఓకే.
అరే అవసరమైనప్పుడు మాట్లాడతారు, అడుగుతారు అడుగుతారు. అది కాదులే, 2 క్వింటాలు వేయండి అబ్బా. అట్ట కాదు, 2 క్వింటాలంటే 2 అడుగులున్నర. ఇప్పుడు కేటగిరికి ఉంది 17 అడుగులు, 16 6 పళ్ళకి 13, 14కి ఒక 25 కిలోలు అటు ఇటు 13, 14 మధ్యలో వేస్తారు. ఇప్పుడు 3 క్వింటాలంటే 4 అడుగులు వస్తుంది.
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
4.
సౌండ్ మాట్లాడుతున్నారులే బ్రదర్.
బాబు డ్రా చేస్తున్నాం. న్యూ కేటగిరీ విభాగాన్ని డ్రా చేస్తున్నాం అండి. ఆరు పళ్ళ బండ నిన్న జరిగినటువంటి బండ పైన 2 క్వింటాల 50 కేజీల బరువు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 2 ఇసుక మూటలు ఏర్పాటు చేసి కడతారండి. కాకపోతే ఏం లేదు, ఆ జత ఎవరైతే జత ఏదైనా డ్యామేజ్ వచ్చి కనుక ఏదైనా వైర్ కనుక తెగి లూజ్గా ఉంటే అవి కింద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే ఆ జత వరకు. తర్వాత మళ్ళా ఏర్పాటు చేస్తారు, కడతారు. ప్రతి పోటీలు ఏ విధంగా అయితే క్రమశిక్షణతో పాల్గొంటున్నారో అదేవిధంగా ఈ పోటీలో కూడా పాల్గొనాలి. డ్రా చేస్తున్నామండి. మొదటి జత ఎవరికైతే వస్తుందో మొదటి సీటు 2 గంటల 30 నిమిషాలకు రెడీగా ఉండాలండి. శ్రీ పుచ్చకాయల సుపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగలాపురప్పాడు మండలం, ప్రకాశం జిల్లా. బలరాముడు భీష్మ. పదో జతగా పోటీకి రావాలి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఆరవ జతగా పోటీకి రావాలి. అందరూ కూడా ఉండండి, భోజనం టోకెన్ తీసుకెళ్తారు. శ్రీ వీరాంజనేయ స్వామి మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి.
మాట్లాడుతుంటా మాట్లాడినా
సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి.
నాకు అది మాట తెలియదంటారా? ఎన్ని
<laughs> నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బోస్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ బోస్ ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మొట్టమొదటి జతగా 2:30 రెడీగా ఉండాలి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామిన రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. 11వ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR Bose Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, పోతురాజు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం అనూష మనోజ్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కమ్మాయి. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బోస్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ మండాది శేషరన్ గారు, రావిపాడు, రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీమామల్ల శివమ్మ గారు, కుందుర్తి కమ్మాయి తీసుకోవాలండి మీరు.
ఏందబ్బా? ఓకే.
ఐదవ జతగా పోటీకి రావాలి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మిత్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో జతగా పోటీకి రావాలి. న్యూ కేటగిరీ విభాగంలో డ్రా చేయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ గంగా పార్వతి సమేత సోమేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ వెల్లూరు విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు 2 గంటల 30 నిమిషాలకి కోర్టులో ప్రవేశపెట్టాలి. మొత్తం 13 జతలండి.
ఓకే ఫ్రెండ్స్, 2:30కైతే పందెం అయితే స్టార్ట్ అవుతుంది. 2 గంటలన్నరకైతే పందెం అయితే స్టార్ట్ అవుతుంది.